హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ ఉమా. Welcome back to our channel UmaMaheshrecipes. ఇవాల్టి వీడియోలో రెసిపీ ఏం కాదండి. లాస్ట్ వీడియోలో నేను ఒక పెళ్లి వీడియో పెట్టాను కదండి, మా బంధువుల పాపది పెళ్లి అని ఒడిబియ్యం వీడియో, అలాగే పెళ్లి వీడియో పెట్టాను కదా. అది వచ్చేసి తులసక్క వాళ్ళ చిన్న కూతురుది అనమాట పెళ్లి వీడియో, ఒడిబియ్యం వీడియో. ఇది వచ్చేసి తులసక్క వాళ్ళ పెద్ద కూతురికి బాబు పుట్టాడు. 6వ నెల అన్నప్రాసన చేస్తున్నారనమాట Mahaan krishna బాబుకి. అందుకే 6వ తేదీ ఈ అన్నప్రాసన అనేది జరిగిందనమాట ఫంక్షను. నాకు కొంచెం టైం లేక, ఎడిటింగ్ చేసే టైం లేక, కుదరక నాకు ఇన్ని రోజులు నేను ఈ వీడియో అనేది మీకు షేర్ చేయలేకపోయాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇక ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి బాబుకు తలంటు స్నానం చేపించేసి, ఇంట్లో పూజ చేసేసి, టెంకాయ కొట్టేసి, బెల్లమన్నం నైవేద్యంగా సమర్పించేసి దేవుడికి, ఇక శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి గుడికి వెళ్ళేసి బాబు పేరుతో పూజ చేసేసి అన్నప్రాసన అక్కడ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్తో అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో, అంటే నేను, మహేశ్వరక్క, పద్మక్క అందరం వెళ్ళామన్నమాట. ఇలా చాలా సింపుల్గా, గ్రాండ్గా, అంతకు మించిన సంతోషంగా Mahaan krishna బాబుకి అన్నప్రాసన ఫంక్షన్ అనేది చాలా చాలా సంతోషంగా బాగా జరిగిందనమాట. ఈ Mahaan krishna బాబు అన్నప్రాసన్నకి ఇలా హాల్లో ఒక చాప వేసి చాప పైన ఈ డెకరేషన్ అంతా చేశామన్నమాట. Mahaan krishna బాబు వాళ్ళమ్మ, నేను, మహేశ్వరక్క ముగ్గురం కలిసి ఈ డెకరేషన్ అనేది చేశాము. Mahaan krishna బాబుకి ఈ డ్రెస్ ఎలా ఉంది, అలాగే మేము ఫంక్షన్కి చేసిన డెకరేషన్ అనేది ఎలా ఉందో ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంత కష్టపడి ఈ డెకరేషన్ అంతా చేశాం కాబట్టి మీరు ఒక చిన్న లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే, ఒక లైక్ ఇచ్చారంటే మాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే ఒక మంచి కామెంట్ పెట్టారంటే ఇంకా చాలా చాలా రెట్టింపు సంతోషంగా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, Mahaan krishna బాబుకి ఇంకా ఫంక్షన్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఇలా అంతా వరుసగా పండ్లు, తర్వాత స్వీటు, కారాలు, తర్వాత బెల్లం పొంగలి, తర్వాత చాక్లెట్లు, ఇలా అన్నీ, గోల్డ్, బుక్స్, పెన్స్, తర్వాత డబ్బులు, ఇలా అన్నీ కూడా వరుసగా పెట్టేశాము. ఇలా బాబును పడుకోబెట్టిన తర్వాత ఇప్పుడిప్పుడే జోగాడుతున్నాడు అనమాట. అందుకే కొంచెం లేట్ అయిందనమాట. ఇప్పుడిప్పుడే జోగాడుతున్నాడు కాబట్టి కొంచెం లేట్ అయింది. కానీ ఏం పర్వాలేదు, అన్నీ కూడా తన జీవితానికి చాలా బాగా ఉపయోగపడేటివి. తనకు నలుగురిలో 10 మందిలో గౌరవ ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు తెచ్చిపెట్టేటివే, అన్నీ విలువైనటివే పట్టుకున్నాడనమాట. చాలా దూరంగా పెట్టాము, ఇప్పుడిప్పుడే జోగాడుతున్నాడు కాబట్టి లేట్ అవుతుంది, అందుకోలేడేమో అని చెప్పేసి ఒక ఇంచు ముందుకు జరిపామన్నమాట. ఇవన్నీ కూడా అప్పుడు చిన్న చిన్నగా ఇలా గిలకలతో సౌండ్ చేస్తూ, గిలకలతో ఆడిస్తూ, ఇలా దానానా దానానా అని పిలుస్తూ ఇలా మేము ఎదురుగా కూర్చొని ఆడిస్తుంటే అప్పుడు చిన్న చిన్నగా ముందుకు వచ్చి ఫస్ట్ ఫస్ట్ బుక్స్, పెన్స్ అనేది పట్టుకున్నాడు అనమాట. చదువుల తల్లి సరస్వతి నిండుగా ఉండాలని Mahaan krishna బాబుకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇలా ఫస్ట్ ఫస్టే బుక్స్ పెన్స్ పట్టుకున్నాడు. తర్వాత రెండోసారి ఇలా గోల్డ్ పట్టుకున్నాడు అనమాట. చదువుల తల్లి సరస్వతీదేవినే కాదు, కనక మహాలక్ష్మీదేవి కూడా ఉండాలని చెప్పేసి ఇలా ఆ గోల్డ్ అనేది పట్టుకున్నాడు రెండోసారి. మూడోసారి వచ్చేసి శ్రీ మహాలక్ష్మీదేవి కూడా ఉండాలా, సిరుల తల్లి మహాలక్ష్మీదేవి కూడా నా దగ్గర ఉండాలని చెప్పేసి ఇలా డబ్బులు అనేది పట్టుకున్నాడు అనమాట. 200 రూపాయల నోటు పట్టుకొని చూడండి ఎలా నలిపి నోట్లో పెట్టేసుకుంటున్నాడో. అన్నీ తన జీవితానికి ఉపయోగపడేటివి, తనకు కీర్తి ప్రతిష్టలు గౌరవ మర్యాదలు తెచ్చిపెట్టేటివే, మూడు కూడా ఉపయోగపడేటివే పట్టుకున్నాడు 3 సార్లు. చాలా చాలా సంతోషంగా అనిపించింది. అలాగే అందరం కూడా చాలా సంతోషించాము. ఇలా అన్నప్రాసన వేడుక అయితే అయిపోయిందనమాట. ఫస్ట్ సారి బుక్స్ పెన్స్ పట్టుకున్నాడు, తర్వాత రెండోసారి బంగారం పట్టుకున్నాడు, మూడోసారి డబ్బులు పట్టుకున్నాడు అనమాట. ఎంత సంతోషంగా అనిపించిందో, చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా డెకరేషన్ అనేది మీకు చూపించినాను చూడండి. అరటి పళ్ళు, స్వీట్లు, సపోటా పండ్లు, తర్వాత బెల్లం పొంగలి, బంగారము, బుక్స్, పెన్స్, తర్వాత బాబుకి బెల్లమన్నం అన్నప్రాసన చేసేటప్పుడు తలా కొంచెం తినిపిస్తారు కదా, తినిపించిన తర్వాత తాపడానికి నీళ్ళు, తర్వాత గోల్డ్, బుక్స్, పెన్స్, తర్వాత డబ్బులు, ఇలా వరుసగా అన్నీ కూడా వరుసగా ఈ విధంగా స్వీట్లు, తర్వాత లడ్డూలు, ద్రాక్ష పళ్ళు, బాబును ఆశీర్వదించడానికి అక్షింతలు, చాక్లెట్లు, కారాలు, మిక్చరు అన్నీ పెట్టేశామన్నమాట. ఇవి లేవు అనకుండా ఈ విధంగా డెకరేషన్ చేశాము. బాబుకి 6వ నెల అన్నప్రాసన చేసింది కూడా 6వ తేదీ అనమాట. చూడండి Mahaan krishna బాబు ఈ డ్రెస్లో ఎంత ముద్దుగా ఉన్నాడో కదండి, చాలా చాలా బాగున్నాడు కదా. Mahaan krishna బాబుకి ఈ డ్రెస్సు ఎలా ఉంది, అలాగే Mahaan krishna బాబు అన్నప్రాసన్నకి మేము చేసిన డెకరేషన్ అనేది ఎలా ఉందో కింద ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు కూడా కొంచెం సంతోషంగా అనిపిస్తుంది కదా ఒక మంచి కామెంట్ పెడితే. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇలా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది, మీరు వెంటనే చూడగలుగుతారనమాట. అలాగే మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ చేయాలి అనే ఇంకా శ్రద్ధ అనేది నాకు ఎక్కువ అవుతుందన్నమాట, చేయాలనుకుంటాను కూడా. చూడండి Mahaan krishna బాబు ఎంత ముద్దుగా ఉన్నాడో కదండి, చిన్ని కృష్ణయ్యలాగా. అలాగే ఈ Mahaan krishna బాబుకి మా అందరి ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీర్వాదాలు నిండుగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చాలాసేపు ఇలా వీడియోస్ అలాగే ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. ఏడుస్తున్నాడు, అటుపక్క ఇద్దరు ఇటుపక్క ఇద్దరు ఉండి ఇలా పలకరిస్తూ ఇలా చూడు నానా, ఇలా చూడు నానా అని గిలకలతో ఆడిస్తూ ఉంటే అలా కొంచెం సేపు గమ్ముగా ఉన్నాడనమాట. అప్పుడే ఈ కొంచెంగా వీడియో అలాగే ఫొటోస్ అనేది తీశాను.
కానీ అసలు పాపం చాలాసేపు ఉన్నాడులేండి, మళ్ళీ పాల కోసం ఏడ్చాడనమాట. ఇంకా చాలే అని చెప్పేసి ఇంకా కొంచెం వీడియో అలాగే కొన్ని ఫొటోస్ అనేది తీసేసుకొని, ఇంకా చాలా బాబు ఏడుస్తున్నాడు కదా చాలాసేపు అయింది అని చెప్పేసి ఇంకా ఒకరి తర్వాత ఒకరు, నేను, మహేశ్వరక్క, తర్వాత ఇంట్లో వాళ్ళు, తర్వాత పద్మక్క లాస్ట్లో వచ్చిందనమాట. పెళ్ళి ఉండింది, పెళ్ళికి వెళ్ళేసి అటు నుంచి అట్టే వచ్చింది పద్మక్క. ఇంకా నేను మహేశ్వరక్క ముందే వెళ్ళాము. ఇలా బెల్లం పొంగలి కొంచెం బాబుకి నోట్లో తినిపించేసి కొన్ని నీళ్ళు తాపేసి అందరం కూడా బాబుకి ఇంకా అక్షింతలు వేసేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించామన్నమాట. ఇక నేను కూడా కొంచెం బెల్లం పొంగలి అనేది బాబుకు తినిపించేసి కొన్ని నీళ్ళు తాపేసి అక్షింతలేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించానండి. విద్యా బుద్ధి బల ప్రాప్తిరస్తు అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించానమాట. అంటే విద్యాబుద్ధులు, తర్వాత బలం, అంటే ఏదైనా సాధించగలే పట్టుదల, బలం అనేది ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించానన్నమాట. అదే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. బాబు ఉండటం లేదు, చాలాసేపు అయింది, పాపం ఏడుస్తున్నాడు. ఇంకా గబగబా అందరం అక్షింతలు వేసేసి ఆశీర్వదించేసి కొంచెంగా వీడియో తీసేసుకొని ఇంకా తులసక్క ఇంటికి వెళ్తాంలే అని చెప్తే ఇంకా వద్దు వద్దు భోంచేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అస్సలు రానివ్వట్లేదు అనమాట. రానివ్వలేదు, ఇంకా అక్కడే భోంచేసుకున్నాము. ఇంకా మా రాయలసీమ స్పెషల్ శనగబేళ్ళ పాయసము, చిత్రాన్నము, ఉల్లగడ్డ తాలింపు, పాలకూర పప్పు, టమోటా రసము, వైట్ రైసు, పెరుగు, వడియాలు, అప్పడాలు ఇలా అన్నీ చేసిందనమాట. ఇంకా అక్కడే భోంచేసేసుకొని ఇంకా తాంబూలాలు కూడా వేసేసుకొని ఒక గంట పాటు అలా మంచి చెడ్డు ముచ్చట్లన్నీ మాట్లాడుకుని తర్వాత తాంబూలం ఇచ్చిందనమాట. జాకెట్ తాంబూలం తీసేసుకొని వెళ్ళొస్తామని చెప్పేసి ఎవరింటికి వాళ్ళం వచ్చేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. తులసక్క మనమడు మహాన్ కృష్ణ బాబుకి అన్నప్రాసన ఫంక్షన్ వేడుక. ఇలా చాలా చాలా సింపుల్గా గ్రాండ్గా ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో చాలా చాలా అంతకు మించిన సంతోషంగా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ను బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Okay friends, thank you for watching. Bye friends, మళ్ళీ కలుద్దాం.